Good afternoon, welcome to Life Line. ఆయుర్వేదం ఇప్పుడు క్రమక్రమంగా మారుతూ వస్తోంది. కోవిడ్ తరువాత ప్రపంచవ్యాప్తంగా ఆయుర్వేదం పట్ల ఆదరణ పెరుగుతోంది. ఈ కామర్స్ ద్వారా తొందరగా అందుబాటులోకి వచ్చేసింది. చాలా వరకు ప్రజలు కూడా అపనమ్మకాలు వదిలేస్తున్నారు. నేడు ఆయుర్వేదంలో సైతం ఉపశమనం దొరుకుతోంది. దీంతో పాటు చికిత్స చాలా రోగాలకు అందుబాటులోకి వచ్చింది. వన ఔషధాల గూర్చి కూడా అవగాహన బాగా పెరిగింది. దీంతో ఆయుర్వేదం వాడకం ఎక్కువైంది. ఇప్పుడు కావాల్సిందల్లా సంపూర్ణ విశ్వాసం, నమ్మకం, వాడాలన్న జిజ్ఞాస బలంగా ఉండాల్సిన అవసరం ఎక్కువగా ఉండాలంటున్నారు. పద్నాలుగు తరాల ఆయుర్వేద వైద్యులు, వెన్ను, కీళ్లు, నరాల వ్యాధి నిపుణులు వైద్యరత్న బుక్క మహేష్ బాబు గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
నమస్తే.
నమస్తే అండి.
నమస్తే.
సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి ఆయనతో మాట్లాడొచ్చు. సార్, ముందుగా కీళ్ల వాతం అనేది ఎందుకు వస్తుంది, రీజన్స్ ఏమంటారు మీరు?
అంటే ఈ కీళ్ళవాతం అనేటటువంటిది అత్యంత పురాతనమైనటువంటి ఆ రోగాలలో ఇది ఒకటి. అసలు మానవ పరిణామక్రమం మొదలైనప్పటి నుంచి ఈ వ్యాధి అనేటటువంటిది ఉన్నట్టుగా మనకు అవశేషాల్లో లభ్యమవుతుంది. సో ఈ మనకు నియాండర్తల్ మానవులు, క్రోమాగ్నియన్ మానవులు అని మనం చదువుకుంటున్నాం ఆంథ్రోపాలజీ కానీ లేకపోతే ఆర్కియాలజీ రికార్డ్స్ని బట్టి. సో నియాండర్తల్ మానవులు అనేటువంటి వాళ్ళు చాలా లావుగా, బుద్ధుగా, చాలా హైట్గా, శరీరం పైన అంటే కంట్రోల్ లేకుండా చాలా ఘటోద్గజుడిలాగా, భీమునిలాగా ఉండేవాళ్ళు. అసలు ఆ జాతే పూ పూర్తిగా అంతరించిపోయింది. ఏమిటయ్యా బాబు, ఎందుకంత అంతరించిపోయింది, ఆ కారణాలు ఏమిటి అంటే వాళ్ళకంత కీళ్ళ వాపులు, కీళ్ళ వాతానికి సంబంధించినటువంటి జబ్బులు అనేకానేకం వచ్చేది. ఎందుకంటే వాళ్ళు శీతల ప్రాంతంలోనే ప్రధానంగా ఉండేవాళ్ళు. మరి క్రోమాగ్నియన్ మానవులు ఎవరైతే ఈ ఆసియా లాంటి ఖండంలో ఉండేటటువంటి రేసెస్ ఏవి ఉన్నాయో వీళ్ళంతా కూడా క్రోమాగ్నియన్ మానవులు. ఈ క్రోమాగ్నియన్ మానవులకు వీళ్ళు ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఆయుర్వేద ఔషధాలు వాడినట్టుగా మనకు ఆర్కియలాజికల్ పరిశోధనలో దొరికాయి. ఇంకా కూడా బోన్స్ ఏదైనా కానీ, ఎక్కడైనా వాపులు వచ్చినా కానీ, బోన్స్లో ఏదైనా ఫ్రాక్చర్స్ వచ్చినా కానీ వాళ్ళు మూలికల చేత వైద్యం చేసుకొని చికిత్స చేసుకునేటటువంటి ఆర్కియలాజికల్ అవశేషాలు కూడా మనకు దొరికాయి. సో కాబట్టి భారతీయ శా వైద్య శాస్త్రం ప్రకారంగా తీసుకుంటే ఆయుర్వేద వైద్యం అనేటువంటి భారత ఉపఖండంలో కొన్ని వేల సంవత్సరాల నుంచి మనకు అస్తిత్వంలో ఉంది అని మనకు స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఇంకా కూడా చెప్పాలి అంటే హరప్ప, మొహంజోదారో లాంటి అలాంటి మనకు పురాతన చరిత్రకు సంబంధించిన ఆనవాళ్ళు ఎక్కడైతే దొరికాయో అక్కడ కూడా మనకు చాలా అవశేషాలు మనకు ఆయుర్వేద ఔషధాలు లభ్యమయ్యాయి. ఇంకా కూడా ఈ వైద్య వైద్యం పైన అంటే ప్రధానంగా వైద్యాన్ని అభ్యసించేటటువంటి విద్యార్థులకు చేసే బోధనా తరగతులు కూడా అవశేషాల్లో అసీరియా లాంటి ప్లేస్లో కూడా మనకు దొరికాయి. సో చెప్పాలంటే కొన్ని వ్యాధులు అనేటటువంటివి అత్యంత పురాతనమైనవి. నేను చాలా సందర్భాల్లో చెప్పాను ఈ వ్యాధుల గురించి ఒక మోనోగ్రాఫ్స్ తయారు చేయాల్సిన ఆస్కారం ఉందని. సో ఇంగ్లీష్ వైద్యులు ఏంటి, ఇట్లాంటి కీళ్ళవాతం జబ్బులకు ఔషధాలకు మందు లేదు, ఎందుకు వచ్చిందో మాకు తెలీదు, ఎవ్వరూ ఏమీ చేయలేరు, ఎక్కడా ఏమీ చేయలేరు అంటూ వాళ్ళు చెప్తూ ఉంటారు. వాళ్ళకి తెలియనంత మాత్రాన ప్రపంచంలో ఎవరికి తెలియదు అని చెప్పడానికి వీల్లేదు కదా. వాళ్ళే మొదలు, వాళ్ళే చివర కాదు కదా.
వైద్యము అనేటటువంటిది ఒక రేషనాలిటీ పైన ఆధారపడేటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఈ రెండు వందల సంవత్సరాల అంటే వంద సంవత్సరాల చరిత్రను చూసుకొని మనం విపరీతంగా వాళ్ళకు వాళ్ళే మార్కులు వేసేసుకుంటే కాదు. ఇట్లాంటి వంద సంవత్సరాలు అంటే శాస్త్రీయమైనటువంటి విప్లవం ఏదైతే వచ్చిందో అవి ప్రపంచంలో వి అనేకానేక నాగరికతల్లో కూడా అట్లాంటివి వచ్చాయి. ముఖ్యంగా భారతదేశంలో అట్లాంటివి వచ్చాయి. థర్టీన్త్ ఫోర్టీన్త్ సెంచరీ వరకు విదేశాల నుంచి వచ్చి ఇక్కడ చదువుకున్నారు. ఆక్స్ఫర్డ్ తర్వాత ఇట్లాంటి యూనివర్సిటీస్ మన దేశంలో ఉండేది, నలంద లాంటివి. కాబట్టి ఈ వ్యాధికి ప్రధానంగా ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఏంటి, ఇట్లాంటి వ్యాధి అత్యంత పురాతనమైంది. దీనికి ముందస్తు వచ్చినట్లయి ముందుగానే వచ్చినట్లయితే వ్యాధి నిర్ధారణ చేసుకొని ఔషధాలు వాడుకున్నట్లయితే కీళ్ళవాతం జబ్బులు చాలా బాగా తగ్గుతాయన్న విషయం స్పష్టంగా సంపూర్ణ విశ్వాసంతో గమనించాల్సిన విషయం అది.
ఈ కీళ్ళవాతం జబ్బుల్లో రకాలు ఉంటాయండి? వివిధ రకాలుగా ఏమైనా ఉంటాయా? జబ్బులు ఎన్ని రకాలు ఉంటాయి?
అంటే ఈ కీళ్ళవాతం జబ్బులు అనేకానేకం. అంటే ఈ కీళ్ళవాతం జబ్బులు ఏంటంటే ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్. శరీరంలో ఉండేటటువంటి ఇమ్యూనిటీ అనేది మనపై తిరుగుబాటు చేయడం, అంటే యాంటిజెన్ యాంటీబాడీ రియాక్షన్ అంటారు. ఈ యాంటిజెన్ అంటే బయట నుంచి వచ్చేటటువంటి క్రిములు కానివ్వండి, బయట నుంచి వచ్చేటటువంటి ఇతరత్ర మనకు మనకు శత్రువులుగా భావించబడేటటువంటి అనేక అనేకమైనటువంటి ఏవైతే ఉంటాయో అవి మన శరీరం పైన దాడి చేసినప్పుడు మన శరీరంలో యాంటీబాడీస్ ఉత్పన్నం అవుతాయి. అది ఏమిటి, మన ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది యాంటీబాడీస్ తయారు చేస్తుంది. సో ఈ యాంటీజెన్ యాంటీజెన్ యాంటీబాడీ అనేటటువంటి జరిగేటటువంటి పరిణామ క్రమంలో ఏదైతే జరుగుతుందో మన శరీరాన్ని ప్రొటెక్ట్ చేసుకునేటటువంటి ఇమ్యూనిటీ అనేది మనపైననే దాడి చేసినట్లయితే వచ్చేటటువంటి రోగాలు auto immune disorders.
Yes sir, మీరు కంటిన్యూ చేసే ముందు ఒక కాలర్ ఉన్నారు సార్, వారితో మాట్లాడదాం. హైదరాబాద్ నుండి మునీషా గారు, నమస్తే అండి.
నమస్తే మేడం.
చెప్పండి, డాక్టర్ గారు ఉన్నారు.
మునీషా గారు చెప్పండి, మీ నడుము నొప్పి ఎలా ఉంది, ఏమిటి?
చాలా బాగుంది సార్, నాకు ఇప్పుడు చాలా రిలీఫ్ ఉంది. నేను మందులు వాడాను.
అంటే మీకు ఇంత ముందు ఆపరేషన్ ఏమన్నా అయిందా?
అవును సార్, ఆపరేషన్ అయింది, మళ్ళీ నొప్పి వచ్చింది. మళ్ళీ సార్ డాక్టర్ కాడికి పోతే మళ్ళీ ఆపరేషన్ చేయాలన్నారు సార్. ఇంకా మీ అడ్రస్ తెలుసుకొని మీ కాడికి వచ్చాము సార్. ఇప్పటికైతే నాకు చాలా బాగుంది సార్.
ఇప్పుడు బాగున్నారు. సరే, మరి ఎవరికైనా ఆపరేషన్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి నువ్వేం చెప్తావమ్మా? చేసుకోమని చెప్తావా, వద్దని చెప్తావా?
ఆపరేషన్ వద్దనే చెప్తాను సార్ నేనైతే.
ఎందువల్ల? హలో,
మళ్ళీ రిపీట్ అవుతుంది కదా సార్ నొప్పి.
మళ్ళీ రిపీట్ అవుతుంది. ఓకే. అప్పుడు నువ్వు చాలా క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నావు కదా, లేవలేని పరిస్థితి.
అవును సార్, లేవలేను, కూర్చోలేను, పడుకోలేను, చాలా ఇబ్బందిగా ఉంది సార్ నాకు.
ఇప్పుడు కింద కూర్చోగలుగుతున్నారా?
కింద కూర్చోగలుగుతాను, అంతా చేసుకోగలుగుతాను సార్. పని ఇంట్లో అంతా పని చేసుకుంటున్నాను సార్.
అన్ని పనులు చేసుకోగలుగుతున్నారు. ఓకే ఓకే. పథ్యాలు ఏమైనా చేశారా? ఏం లేదు కదా?
ఏం లేదు సార్, మందులు వాడినా రెస్ట్ తీసుకున్నా మూడు నెలలు, ఇప్పటికైతే నాకు బాగుంది సార్.
ఓకే, వెరీ గుడ్ అమ్మా, చాలా సంతోషం.
సరే.
Yes, will will continue sir. So మీరు చెప్తున్నారు దీనిలో డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి, ఫారిన్ బాడీస్ కాకుండా మన
మనపైన అంటే మన శరీరంలో ఉండేటటువంటి ఇమ్యూనిటీ ఇత్త అంటే బయట నుంచి వచ్చేటటువంటి ఆర్గానిజమ్స్ పైన దాడి చేయాల్సింది పోయి మనపైనే దాడి చేయడం వల్ల వచ్చేటటువంటి డిజార్డర్స్ ఆటోఇమ్యూన్ డిజార్డర్స్. ఇవి దాదాపు ఎనభై పైచిలకు ఉన్నాయి చెప్పాలి అంటే. సో ఇందులో ప్రధానంగా కీళ్ళవాతం జబ్బులు ప్రధానంగా కనిపిస్తాయి. అంటే రు రుమేటెడ్ ఆర్థరైటిస్ కానివ్వండి, తర్వాత ఈ ముఖ్యంగా ఈ ఫ్రోజన్ షోల్డర్స్ కానివ్వండి, యాంకిలోజింగ్ స్పాండిలోసిస్ కానివ్వండి, అవాస్కులర్ నెక్రోసిస్ కానివ్వండి. సో ఇట్లా అంటే చెప్పుకుంటూ పోతే చాలా, అంటే వాస్కులైటిస్ అంటే ముఖ్యంగా మనం రక్తాన్ని సరఫరా చేసేటటువంటి రక్తనాళాలు కూడా కుంచుకుపోయేటటువంటి ప్రత్యేక పరిస్థితి వస్తుంది, వాటిల్లో కూడా వాపు వస్తుంది అన్నట్టు. వీటన్నిటిలో ప్రధానంగా వాపు కనిపిస్తుంది అన్నట్లు. సో శరీరంలో ప్రధానంగా మనము గమనించిన వాటిల్లో ఏంటంటే కీళ్ళపైన వాపులు ఉండడం, తర్వాత బాగా విపరీతమైనటువంటి నొప్పి ఉండడం, కదలలేని పరిస్థితి రావడం, షిఫ్టింగ్ ఆఫ్ the pains ఉండడం, ఫీవరిష్నెస్ ఉండడము, తర్వాత జ్వరం వచ్చినట్టుగా ఉండడం, ఆకలి మందగించిపోవడం, ఇట్లాంటి లక్షణాలు ప్రధానంగా కనిపిస్తాయి. మనకి ఏమిటంటే ఈ బీటెన్ ట్రాక్ అనేటటువంటి బాగా అలవాటు అయిపోయింది. వెంటనే అక్కడికి వెళ్ళిపోవడం, ఓ ఇంజక్షనో లేదా పెయిన్ కిల్లర్స్ ఉపశమనం కోసం ఎక్స్పెక్ట్ చేయడం, వచ్చిన వెంటనే పక్కన పెట్టేయడం, ఓ చూద్దాంలే చూద్దాంలే అనుకుంటూ చివరి దశలో ఆయుర్వేదానికి వెళ్ళడం లాంటిది మనకి ఇప్పుడు జరుగుతూ ఉంది. కానీ ఇప్పుడు మారుతూ ఉంది, ట్రెండ్ మారుతుంది. ప్రజలు ఏమిటంటే ముందస్తుగా ఆయుర్వేద వైద్యానికి వెళ్ళాలనే కాంక్ష, ఆకాంక్ష బలీయంగా పేర్కొని ఒక సంపూర్ణమైన విశ్వాసంతో ఆయుర్వేదం వైపు ఇప్పుడు వస్తున్నారు. వ్యాధి నిర్ధారణ కూడా మేము ఏమిటంటే ఆధునికమైనటువంటి పద్ధతుల్లోనే వ్యాధి నిర్ధారణ చేస్తున్నాం. ఇక్కడ కూడా ఎంఆర్ఐస్, ఎక్స్రే కానివ్వండి, తర్వాత సీరలాజికల్ టెస్టులు కానీ చేసి వ్యాధి నిర్ధారణ దాదాపు కొన్ని కొంత రెండు మూడు దశాబ్దాల నుంచి చెప్తా ఉన్నా. వ్యాధి నిర్ధారణ మేము ఎట్లా చేస్తాము, మా పద్ధతి ఏంటి అంటే ఈస్టర్న్ స్కూల్ ఆఫ్ థాట్తో ఒక వైద్య ఒక నిర్ధారణ చేసుకుని, తర్వాత వెస్టర్న్ స్కూల్ ఆఫ్ థాట్తో ఇంకో నిర్ధారణ చేసుకుని కంపారిజన్ చేసి వైద్యం చేస్తున్నాం. కానీ ఏమిటో అందరూ అన్నట్టుగా ఏదో ఆయుర్వేద వైద్యులు అంటే అలా ఇలా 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 చేసేస్తారు అన్నట్టుగా కాదు. ఒక సంపూర్ణమైన అంటే మేము కూడా వ్యాధి నిర్ధారణ చేస్తే ప్రపంచంలో ఉన్న ఎవరైనా అంగీకరించాల్సినటువంటి ఒక ప్రత్యేక పరిస్థితి క్రియేట్ చేస్తున్నాం.
యా కాలర్ ఉన్నారు సార్, వారితో మాట్లాడదాం. జయ గారు నమస్తే అండి,
నమస్కారం మేడం.
డాక్టర్ గారితో మాట్లాడండి.
సరే మేడం.
జయ గారు నమస్తే.
నమస్కారం సార్.
ఏమ్మా ఎలా ఉన్నారు?
బాగున్నాం సార్.
చెప్పండి.
చెప్పాలా సార్? మీరు కాల్ చేసి హెల్త్ బాగానే ఉంది సార్.
మీరు ఎలా ఉన్నారు చెప్పండి.
ఈ కాలు గుంజుడు తగ్గింది, నడుము నొప్పి తగ్గింది, బాగానే ఉన్నా.
Okay okay good. ఇప్పుడు మీరు ఆయుర్వేదం వాడాలనుకున్న వాళ్ళకు మీరు ఏమని చెప్తారు?
నేమా సార్?
నువ్వు చెప్పాలమ్మా. నువ్వు అమ్మా
వాడమని చెప్తా సార్, నేను వాడమని చెప్తా. నా హెల్త్ బాగుంది.
వాడమని చెప్పండి, ఎలా చెప్తారు? ఎందరూ మొట్టమొదలే అలోపతి వైద్యుల దగ్గరికి వెళ్తారు కదా, అలా వెళ్లకుండా ఆయుర్వేద వైద్యానికి ముందే వెళ్ళమంటావా, లేదంటే బాగా క్రానిక్ అయిపోయిన తర్వాత అప్పుడు వెళ్ళండి బాగుంటుందని చెప్తావా?
ఫస్ట్ చెప్తా సార్, నాకు తెలిస్తే ఫస్టే చెప్తా, ఇప్పుడే వెళ్ళండి తొందరగా.
అమ్మా ఫస్ట్ టైం మొట్టమొదటే చెప్తావు అన్నట్టు వెళ్ళమని.
జనాలు ఊరికనే భయపడుతూ ఉంటారు కదా, ఆయుర్వేదం అంటే అట్టా ఇట్టా ఇదా అది అని చెప్తారు. మరి అనుకు వాళ్ళు అనుకున్నట్లే ఉందా? అంటే పచ్చాలు చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి, లేటు అది ఇది అని మాట్లాడతారు కదా, వాళ్ళకి నువ్వేం చెప్తావు?
సార్ నేను. వాళ్ళది బాగానే ఉంది.
మా వాడితే బాగుంది అంతే కదా.
సో ఆయుర్వేదంలో క్యూర్ అవుతుందని ఆమె చెప్తుంది సార్.
ఇద్దరు ముగ్గురు తీసుకొచ్చిన, నా హెల్త్ బాగుంది.
అదే అదే ఓకే అమ్మా, గుడ్ నాన్న జయ, thank you.
కానీ ఇంకా కూడా కొంతమంది ఆయుర్వేదం అంటే భయపడుతున్నారు, ఎందుకంటారు
అంటే ఇప్పుడు చెప్పాలంటే చాలా ఉన్నాయండి అసలు జనాలకు ఏంటంటే మనం మీ ఇప్పటికే నా పైన చాలా అంటే చాలా అసలు జనాలకి ఏంటంటే మహేష్ బాబు గారు బాగా ఇంగ్లీష్ వైద్యాన్ని విమర్శిస్తారు అని ఒక నాకు ఒక మంచి క్రెడెన్షియల్స్ ఉన్నాయి. అంటే నా ఉద్దేశం ఏంటి అంటే చరిత్ర లోపల ఏదైనా కానీ విమర్శించాలి, అనలిటికల్గా ఆలోచించాలి, దాంట్లో ఉన్న మంచిని తీసుకోవాలి. అంతేగాని ఆయుర్వేదం మొత్తం చెడ్డదిని ప్రచారం చేసే వాళ్ళకి మాత్రం నేను గట్టి అయినటువంటి సమాధానం చెప్తాను. చాలామంది అలోపతి వైద్యులు వాళ్ళు ఏంటంటే కొంతమంది లోపల విమర్శిస్తారు, వాళ్ళు రూమ్లో కూర్చొని విమర్శిస్తారు. తర్వాత కొంతమంది ఏంటంటే బాహాటంగా విమర్శిస్తారు, వాళ్ళు రీల్స్ చేస్తారు. వాళ్ళు ఏం చెప్తారంటే ఆయుర్వేద అంటే how far Ayurveda is scientific అని ఎవడన్నా అడిగాడు అనుకోండి, వాళ్ళు చెప్పే ఫస్ట్ పాయింట్ అంటే ఇది సూడో సైన్స్ అని చెప్తారు. ఇట్లా చెప్పి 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 ఏం చేశారంటే ఈ రెండు వందల సంవత్సరాల నుంచి ఒక హిపోక్రటిక్ టాక్ అనేది వెస్టర్న్ ఫార్మస్యూటికల్ మాఫియా అనేది చేస్తూ ఉంది. నిజంగా చెప్పాలి, ఇది చాలా బలమైంది, ప్రభుత్వాలనే షేక్ చేయగలిగింది అన్నట్లు మాఫియా అనేది. సో చెప్తున్నాను, ఇది వెస్టర్న్ మాఫియా అన్నట్లు. మరి అట్లాంటి వెస్టర్న్ మాఫియా చెప్తా ఉంది, కానీ వాళ్ళ కంపెనీలు అంటే మల్టీనేషనల్ కంపెనీస్లో ఒక ప్రధానమైనటువంటి నెంబర్ వన్ స్థానంలో ఉండేటటువంటి నెంబర్ టూ స్థానం అనుకోవచ్చు. ఆ మరి నేను నిజంగా చెప్ప నిజం చెప్పదలుచుకోలేదు ఇక్కడ, అందుకని నెంబర్ వన్ నెంబర్ టూ అని అంటున్నా. వాళ్ళు భారతదేశంలో ఈ ట్రెడిషనల్గా ఎవరెవరైతే ఆయుర్వేద ఔషధాలను ప్రజలు వాడుతూ ఉన్నారో ట్రైబల్ పీపుల్ కానీ, ఇందులో అంటే ఏడు వందల మూలికలు మాత్రమే వనౌషధాలు మాత్రమే ఆయుర్వేదం రికార్డ్ అయింది, ఏడు వందల నుంచి ఎనిమిది వందలు. మరి పద్దెనిమిది వేల పంతొమ్మిది వేల దాఖలాలనే పంచి పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేల ఔషధాలు మాత్రం ప్రాక్టికల్ యూజ్ చేస్తూ ఉన్నారు ఈ ఔషధాలు, వనౌషధాలను. అయితే వాళ్ళు ఎలా వాడుతున్నారు అని వాళ్ళు రీసెర్చ్ చేస్తున్నారు. ఇప్పటి నాకు తెలిసి ఒక యూజీసీ ప్రోగ్రామ్ చేసేటటువంటి సైంటిఫిక్ రీసెర్చ్ చేసే ఒక పెద్ద ఆయన నాకు ఒక బుక్ తీసుకొచ్చి ఇచ్చాడు.
సార్?
అందులో ఆల్మోస్ట్ వాళ్ళు ఎట్లా ఈ చౌర్యం చేసి ఈ విజ్ఞానాన్ని తీసుకుపోతున్నారో అందులో స్పష్టంగా తెలియజేయబడి ఉంది. కాబట్టి ఈ సూడో సైన్స్ అనే వాళ్ళకి నేను చెప్తున్నాను, సో మీరు తెలుసుకోవాలి ఎక్కడ సూడో సైన్స్ ఎక్కడుంది, ఏ వైద్య శాస్త్రంలో ఉందో వాళ్ళు తెలుసుకోవాలి.
అలాగే గ్రామీణ, సో మీ కంపెనీ విజన్ ఏంటి? శ్రీ గురు ఆయుకేర్ స్థాపించడానికి రీజన్ ఏంటండి?
అంటే యాక్చువల్లీ ఏంటంటే ఒకటి ఇంగ్లీష్ వైద్యులు ప్రధానంగా సూడో సైన్స్ అని చెప్పడం. మేము గత నేను ఒక పద్నాలుగు తరాల ఒక ట్రెడిషనల్ ఆయుర్వేద ఫ్యామిలీ నుంచి వచ్చాను. మా పూర్వీకులు, మా తాతలు వాళ్ళందరూ కూడా చక్కని ఆయుర్వేద వైద్యం ప్రాక్టీస్ చేసినటువంటి కుటుంబం నుంచి వచ్చాను. ఇది ఒక శాస్త్రీయమైనటువంటి పద్ధతి పైన ఆధారపడి ఉంది. రీజన్ అండ్ రేషనాలిటీకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి వీలైన సైన్స్ కొన్ని వేల సంవత్సరాల నుంచి భారతదేశంలో ఉంది.
అందుచేత మేమేం చేసామంటే నా విశిష్టమైనటువంటి ముప్పై సంవత్సరాల అనుభవంలో పెద్ద పెద్ద రోగాలు, పెద్ద పెద్ద రోగాలు అంటే క్యాన్సర్ లాంటి రోగాలు, తర్వాత ఎక్కడైతే సర్జరీ అవసరం ఉందని చెప్పినటువంటి cervical cord compression, lumbar cord compression కానీ, లేకపోతే ఆస్టియోపోరోసిస్ వచ్చి లేవలేని పరిస్థితిలో పడిపోయి బోన్స్ ఫ్రాక్చర్ అయిన కేసులు కానివ్వండి, కీలవాతం జబ్బులు, నరాల జబ్బులు అద్భుతమైన రిజల్ట్స్. నిజంగా చెప్పాలంటే నా దగ్గరికి వస్తే తగ్గిపోతుంది అనే నమ్మకంతో వస్తారు. ఎవ్వరు చెప్పినా దాదాపు రెండు దశాబ్దాల నుంచి టీవీ నైన్లో కూడా ఆల్మోస్ట్ ఆల్ తగ్గిన వాళ్ళు చెప్తూనే ఉన్నారు, చెప్తూనే ఉన్నారు, చెప్తూనే ఉన్నారు తగ్గిన వాళ్ళు. సో ఇట్లా చేసినటువంటి అంటే ఇంత ప్రాక్టికల్గా ప్రాక్టికల్గా ఉన్నటువంటి వైద్యం ఏదైతే ఆయుర్వేద వైద్యం శాస్త్రీయంగా ఉందో దాన్ని ప్రజల మధ్యలోకి ఇది ఉపశమనంతో పాటు చికిత్స కూడా ఇవ్వగలదని ఒక ప్రగాఢమైనటువంటి నేను చూసినటువంటి విశిష్ట అనుభవంతో మంచి మూలికలు, మాలిక్యూల్స్ తీసుకొచ్చి ప్రజలకు అద్భుతమైనటువంటి వైద్యం అందించాలన్న సదుద్దేశం చేత Shri Guru Ayucare pharma private limited అనేది స్థాపించడం జరిగింది. ప్రజలకు అద్భుతమైనటువంటి ఔషధాలు అందివ్వాలనేది సత్సంకల్పం చేత.
అలాగే కీసర దగ్గరలో ఉన్న ట్రస్ట్ హాస్పిటల్కి ప్రజల ఆదరణ ఎలా ఉందంటారు?
మన టీవీ నైన్లో కూడా చూపించారండి. అసలు అద్భుతంగా వందల మంది వస్తూ ఉన్నారు, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. మేమేంటంటే ముప్పై సంవత్సరాలు చూసినటువంటి విశిష్ట అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలకు, గ్రామీణ ప్రాంతం ప్రజలకు, ఎందుకంటే నగరాల్లో ఉన్న వాళ్ళకంటే రకరకాలైనటువంటి ఆప్షన్స్ ఉంటాయి, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారికి ఆప్షన్స్ ఉండవు. ఉన్న డబ్బులంతా కూడా ఈ కార్పొరేట్ వైద్యాలకే దారిపోసుకుంటూ ఉంటారు. చివరికి మిగిలేది ఏమంటారు, కొండను తవ్విన ఎలక కూడా కాదు, తోక కూడా చూడలేని పరిస్థితి కనిపిస్తూ ఉంది చాలా రోగాల్లో. అందుకని వాళ్లకు ఉచితంగా వైద్యం చేయాలన్న ఉద్దేశం చేత ట్రస్ట్ అంటే మా ట్రస్ట్ గుర్రప్ప ట్రస్ట్ ఇప్పుడు అందుబాటులోకి వస్తుంది. అది ముందస్తుగా రెండున్నర సంవత్సరాల నుంచి క్యాంప్స్ కండక్ట్ చేస్తూ ఉంది. ప్రజల నుంచి విశిష్టమైనటువంటి ఆదరణ వస్తూ ఉంది. ఆయుర్వేద వైద్యం ఇంత వేగంగా పనిచేస్తుందా అని చాలా ఎవిడెన్సెస్ నా దగ్గర ఉన్నాయి. చాలా అద్భుతంగా ఫ్రోజన్ షోల్డర్స్, రొమేటెడ్ ఆర్థరైటిస్, కీలవాతం, కీళ్ళ నొప్పులు, మెడ నొప్పులు, నడు నొప్పులు, నరాల జబ్బులు, పక్షవాతం, ముఖపక్షవాతం, యాసిడిటీ సమస్యలు, అనోరెక్టల్ డిసీజెస్ చాలా అద్భుతంగా తగ్గుతూ ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే ప్రజలు ఒక అదృష్టంగా భావిస్తూ ఉన్నారు అక్కడ.
ఎస్ సార్. సో గ్రామీణ ప్రాంతాల్లోనూ అలాగే నగరాల్లోనూ చూస్తే ఆ రోగాల విషయంలో ఏమైనా డిఫరెన్సెస్ కనిపిస్తున్నాయా? మీరు ఏం అబ్జర్వ్ చేశారు?
అది ఒకటి మంచి ప్రశ్న ఇది. నేను కూడా అనుకున్నాను, నేను ఒక లైన్ రాసుకొని నా ముప్పై సంవత్సరాల విశిష్ట అనుభవాన్ని ఒక నగరానికి ఒక యాభై కిలోమీటర్ల దూరంలో తీసుకుపోదాము, దానికోసం నేను వ్యయ ప్రయాసలు కోర్చి ల్యాండ్ తీసుకొని ల్యాండ్ని అంతా కూడా ఆ ఒక అభివృద్ధిలోకి తీసుకొచ్చి బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేసుకొని అక్కడ హాస్పిటల్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసినప్పుడు నేను నగరాలకు గ్రామానికి తేడా ఉందని అనుకున్నాను, కానీ వాస్తవం చూస్తే అతి భయంకరంగా ఉంది. ఈ నగరాల్లో కనిపించేటటువంటి నరాల జబ్బులు, కీళ్ళ నొప్పులు, కీళ్ళవాతం జబ్బులు, తర్వాత మెడ నొప్పులు, నడు నొప్పులు ఏవైతే ఉన్నాయో గ్రామీణ ప్రాంతాల్లో కూడా అలాగే కనిపిస్తా ఉన్నాయి. ఏమీ తేడా లేదు అసలు చెప్పాలంటే. ఇంకా చెప్పాలంటే నగరం వాళ్ళే కొంచెం వరకు ఇట్లాంటి రోగాలు పర్వాలేదేమో అనిపిస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం వ్యవసాయ కూలీలు కానివ్వండి, మధ్యతరగతి వ్యవసాయ ఆధారితంగా ఉండే మనుషులు కానివ్వండి, విపరీతంగా బాధపడుతుంది. అంటే మన యొక్క లైఫ్ స్టైల్ అనేటటువంటిది నగరాలకు గ్రామీణ ప్రాంతాలకు తేడా ఏమీ లేదు. అంటే నగర జీవితం గ్రామీణ జీవితం రెండు ఇంచుమించు ఒకటైపోయింది. ఎందుకంటే గ్రామాల్లో ఉండేటట్టు యాభై కిలోమీటర్లు వంద కిలోమీటర్ల దూరం వాళ్ళు నగరాల్లోకే వచ్చి పనిచేసుకొని ఈ రకమైనటువంటి వేగవంతమైనటువంటి జీవన శైలిని వాళ్ళు కూడా అలవాటు చేసుకున్నారు. అంతే. వీళ్ళు ఏమిటో ఆహార పదార్థాలు తీసుకుని వాళ్ళు కూడా అలాంటి ఆహార పదార్థాలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే శీతల పానీయాల యొక్క వాడకాలు కూడా ఎక్కువగా ఉన్నాయి వాస్తవం చెప్పాలంటే. సో ఒకప్పుడు మజ్జిగ తాగేటటువంటి జనరేషను శీతల పానీయాల వేటలో పడ్డారు. ఇంకా నగరాలకు ఇంకా నగరాల వల్ల నయం, కనీసం అట్లీస్ట్ మంతెన సత్యనారాయణ రాజు మాబోటి వాళ్ళు చెప్పేటటువంటివి వా కాదర్ వలి వలి గారు చెప్పే మాటలన్నా విని నగరాల వాళ్ళు బాగుపడుతున్నారేమో కానీ గ్రామీణ ప్రాంతాల వాళ్ళు నగర జీవితాన్ని ఇంబైబ్ చేసుకునే స్థాయిలో ఉన్నారు కాబట్టి రోగాలు ఇంకా పెరుగుతూనే ఉన్నాయి.
యా అండి, కాలర్ ఉన్నారు, వారితో మాట్లాడదామండి. అంబర్పేట నుండి శివశంకర్ గారు, నమస్తే అండి.
నమస్తే మేడం.
శివశంకర్ గారు చెప్పండి,
సార్ బాగానే ఉంది సార్, మొన్న వచ్చినాం కదా సార్ మీ దగ్గరికి.
నీకు ఏమైంది, ఎలా తగ్గింది చెప్పవా?
అదే సార్, అదే మనకు ఈ తొట్టి బొక్క సార్, కీళ్ళు బొక్క, తొట్టి బొక్క, అది ప్రాబ్లం అయింది, బెడ్ సర్కిల్ కాక ప్రాబ్లం అయింది సార్. అది
అరిగిపోయింది, అదే అవాస్కులర్ నెక్రోసిస్ అంటారు.
అరిగిపోయింది సార్. అది అరిగిపోతే ఇక హాస్పిటల్కి పోతే హోల్ చేస్తాం, బెడ్ సర్కిల్ హోల్ చేస్తామని హాస్పిటల్ పోయి ఆపరేషన్ కూడా చేశారు సార్. అయినా తక్కువ కాలే. మీ దగ్గరికి వచ్చిన తర్వాత మందులు ఆడిన తర్వాతనే జర తక్కువైంది తక్కువైంది సార్.
మరి ఇంగ్లీష్ వైద్యులు ఊరికి అంటారు ఆయుర్వేదం ఏదో చెట్ల మొక్కలతో వచ్చింది అదేం పని చేస్తుందని వెటకారంగా మాట్లాడతారు కదా. మరి ఇక్కడ నేను నువ్వేమో తగ్గిందని అంటున్నావు, చాలామంది తగ్గిన వాళ్ళు ఉన్నారు, మరి నువ్వు వాళ్ళకి ఏం చెప్తావు సమాధానం?
నేను సార్ నాకు తగ్గింది కాబట్టే కదా సార్ వేరే వాళ్ళని కూడా మీ దగ్గరికి తీసుకొచ్చాను కదా సార్ మొన్న.
అన్నా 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 అదే అదే అన్నా అదే అదే ఇప్పుడు ప్రేక్షకులకు నువ్వు చెప్పాలని నేను ఇట్లా అడుగుతున్నాను అట్లా అంతే.
అదే
సో ఇప్పుడు పచ్చాలు ఏమైనా చేసావా? ఏం గట్టి పచ్చాలు ఏం లేవా?
ఏం పత్యాలు ఏం లేవు సార్, మంచిగానే ఉంది.
మంచిగా తగ్గింది. మరి ఆపరేషన్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి నువ్వేం చెప్తావు?
అదే ఆపరేషన్ చేసుకున్నా కూడా కాలేదు, ఇంకో కాలు కూడా ఆపరేషన్ చేస్తున్నారు, వద్దు అని మందులు ఆడిన తర్వాత మంచిగా అయింది, ఆపరేషన్ వద్దు చేయించుకోకండి అని తెచ్చుకుంటున్నా sir.
Okay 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 thank you thank you అన్న, bye.
So there are so many testimonies it seems.
yeah
Yeah, కానీ ప్రైమరీ స్టేజ్లోనే ఉండగా రోగము ఎందుకు ఆయుర్వేదం వైపు జనాలు రావట్లేదు అంటారు?
ఈ ఒక్కటండి, ఇప్పుడు ఇంగ్లీష్ డాక్టర్స్ అనకూడదు కానీ వాళ్ళు చూస్తే మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నారు, వటవృక్షంలాగా అయిపోయారు. ఆ ఇంగ్లీష్ వాళ్ళు వేసిన పునాదుల్లో వాళ్ళు గట్టి కూర్చున్నారు. ఇక మమ్మల్ని ఎక్కడా బతకనివ్వట్లేదు. అంటే అనకూడదు కానీ ఈ మన రాజకీయ పార్టీలు ఎట్లా కొట్లాడుకొని ఒకరినొకరు తుదముట్టించుకుంటారో మమ్మల్ని తుడు తుదముట్టించే కార్యక్రమం అంటే దేవతలు రాక్షసులు కొట్లాడుకున్నప్పుడు రాక్షసులు కూడా తెలివైన వాళ్ళే, ఓ వాళ్ళని కొంతమందినైనా బతకనివ్వాలి కదా. దేవతలు విపరీతంగా చితకబాతారు, మన పురాణాల్లో స్టోరీ అది. అట్లానే వీళ్ళు ఇప్పుడు దేవతలు అయిపోయారు, కొత్త దేవతలు అయిపోయారు మనకు. ఈ కొత్త దేవతలు పాత దేవతలను బతకని కూడా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ మేము కొత్త రూపంలోకి వస్తూ ఉన్నాం. ఈ war definitely it will continue. ఇది ఒక ఫైటింగ్ మెకానిజం. భారతీయత అనే దాంట్లో నుంచి భారతీయ వైద్యం వస్తూ ఉంది. శివోహం ప్రాజెక్ట్ అనేటటువంటిది మనం చూడండి, నెట్లో కొట్టి చూడండి. వాళ్ళు భారతదేశ చరిత్ర, భారతదేశ సంస్కృతి, భారతదేశానికి సంబంధించిన సైన్స్ అండ్ టెక్నాలజీ అన్నిటి గురించి రికార్డ్ చేసి శాస్త్రీయంగా అనలైజ్ చేసి ప్రపంచానికి అందిస్తుంది. కాబట్టి భారతీయత అనేటటువంటిది, ఇండియానిటీ అనేది ఈరోజు ప్రపంచవ్యాప్తంగా యూఎస్పీ రేటింగ్ను పెంచుకుంటుంది. ఎవ్వరు వచ్చినా మన దేశంలోకి చకచక మనతో ఒడంబడికలు చేసుకుంటున్నారు. మన దేశంలోకి ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ వస్తుంది. భారతీయత అనే నాగరికత అనేది విస్తరిస్తూ ఉంది. ఈరోజు సైన్స్ అండ్ టెక్నాలజీ అనే దాంట్లో భాగంగా ఆయుర్వేదం కూడా ప్రపంచవ్యాప్తంగా విస్తరిస్తూ ఉంది.
యా అండి. సో ఇంట్లోనే కీళ్ళవాతానికి సంబంధించి ఏమన్నా తయారు చేసుకునే ఔషధాలు ఏమైనా ఉంటాయంటారా?
మంచి ఔషధాలు ఉన్నాయండి, నేను చెప్తున్నాను. మీరు ప్రేక్షకులు జస్ట్ అట్లా రాసుకోండి అంతే. నిర్గుండి, నిర్గుండి అంటే దాన్ని వావిలాకులు అంటారు. ముఖ్యంగా ఎక్కడైనా ఏ ప్రాంతంలో అయినా మనకు అవైలబుల్గా దొరుకుతూ ఉన్నాయి. ఎంత కాలంలో అయినా, శీతాకాలం ఎండాకాలంలో కూడా చిగురించుకొని ఉంటాయి అన్నట్లు. లేత చిగుర్లు ఒక వంద గ్రాములు, అంటే దాని లేత చిగుర్లు ఎండబెట్టి చేసినది ఒక వంద గ్రాములు రాసుకోండి ఫస్ట్. ఏదైనా కానీ పచ్చి ఆకులు కషాయమన్నా పెట్టుకోవాలి, లేకపోతే ఎండబెట్టి చూర్ణం చేసుకోవాలి. వంద గ్రాములు. అశ్వగంధ రూట్స్ వంద గ్రాములు, అశ్వగంధ రూట్స్ వంద గ్రాములు. పసుపు ఒక హాఫ్ టీ స్పూన్, అంటే పసుపు కూడా బయట మార్కెట్లో కాకుండా మనమే ఆ పసు పసుపుకు సంబంధించిన రూట్స్ తీసుకొచ్చుకొని మనమే పసుపు చేసుకోవాలి, ఇంట్లోనే చేసుకోవాలి. వంద గ్రాములు. ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి, అంటే ఫస్ట్దేమో వంద గ్రాములు నిర్గుండి వావిలాకులు, అశ్వగంధ ఒక వంద గ్రాములు, తర్వాత ఈ పసుపు రైజోమ్స్ అవి కూడా పౌడర్ చేసుకొని ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోండి. శొంఠి ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోండి. శొంఠి వల్ల ఒక్కొక్కసారి బర్నింగ్ sensation వస్తుంది.
Okay
అట్లా బర్నింగ్ సెన్సేషన్ మజ్జిగతో తీసుకోవాలి అనుపానం. సో ఇవన్నీ తీసుకొని పౌడర్ చేసుకొని ఒక గాజు సీసాలో భద్రపరచుకొని వేడి గ్లాస్ ఒక ఒక గ్లాస్ నీళ్ళు మరుగుతున్న సమయంలో వన్ టీ స్పూన్ వేసి బాగా రెడ్యూస్డ్ వన్ ఫోర్త్ చేసి తాగినట్లయితే బిగినింగ్ స్టేజ్లో ఉండేటటువంటి వాళ్ళ యొక్క కీళ్ళ నొప్పులు అద్భుతంగా తగ్గుతాయి. నాకున్న ముప్పై సంవత్సరాల అనుభవంతో చెప్తా ఉన్నాను. దయచేసి బిగినింగ్ వాళ్ళు పెయిన్ కిల్లర్స్ అవి ఇవి వాడి నానా బీభత్సం చేసుకునేదానికన్నా ఇలా చేసుకున్నట్లయితే, ఖచ్చితమైన డోస్ కనుక పాటించినట్లయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు.
okay
ఏ రకమైన కీళ్ళ వాతానికి సంబంధించిన రోగం కానివ్వండి, ఉపశమనం వెంటనే దొరుకుతుంది. నా ముప్పై సంవత్సరాల అనుభవంతో చెప్తా ఉన్నా.
yeah yeah
కాబట్టి pain killers, avoid the pain killers as much as possible and stick on to Ayurveda. Definitely you are going to get relief.
yeah అండి, thank you అండి. Thank you so much for joining today. ఇదే వాళ్ళ Life Line updates కొనసాగుతాయి, చూస్తూనే ఉండండి టీవీ నైన్.